ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోదీకి వ్యతిరేకంగా YCP సుప్రీంకోర్టులో కేసు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మోడీ చట్టంపై సుప్రీంకోర్టుకెక్కిన YCP పిటిషన్ కూడా దాఖలు. వివరాలు చూస్తే, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం కూడా తీసుకున్న వక్ఫ్ చట్టంపై ఏపీలో విపక్ష YCP సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ మేరకు వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇందులో వక్ఫ్ చట్టంలో ముస్లింలకు అభ్యంతరకరంగా ఉన్న పలు క్లాజులను రద్దు చేసేలాగా కేంద్రాన్ని ఆదేశించాలని YCP తమ పిటిషన్లో కోరినట్లు తెలుస్తోంది. ముస్లిం సమాజం యొక్క ఆందోళనలను పరిష్కరించడంలో వైఫల్యం, రాజ్యాంగ ఉల్లంఘనలను తీవ్రంగా పరిగణిస్తూ అలాగే వక్ఫ్ బిల్లును కూడా సవాల్ చేస్తూ తాము సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్లు YCP వాళ్ళు ట్వీట్ చేసింది. ఈ బిల్లు రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడు, పద్నాలుగు అలాగే ఇరవై ఐదు మరియు ఇరవై ఆరులను ఉల్లంఘిస్తుందని పేర్కొంది. ప్రాథమిక హక్కులు, చట్టం ముందు సమానత్వం, మత స్వేచ్ఛ మరియు మతపరమైన వర్గాలు తమ సొంత వ్యవహారాలు నిర్వహించడానికి స్వయం ప్రతిపత్తిని హామీ ఇచ్చే నిబంధనలు ఇందులో ఉన్నాయంటూ తెలిపింది. సెక్షన్ తొమ్మిది మరియు పద్నాలుగు కింద ముస్లిమేతర సభ్యులను చేర్చడం వక్ఫ్ సంస్థల అంతర్గత పనితీరులో జోక్యంగా పరిగణించాలని YCP కోరింది. ఈ నిబంధనల బోర్డుల మతపరమైన లక్షణాన్ని, పరిపాలనా స్వతంత్రాన్ని దెబ్బతీస్తుందని తెలిపింది. ఇంతకు మించిన వివరాలు అయితే బయటపెట్టలేదు. ఇప్పటికే సుప్రీంకోర్టులో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్, ఎంఐఎం, ఆప్ ఎంపీలతో పాటు తమిళనాడులో విజయ్, అలాగే పలు ముస్లిం సంస్థలు పిటిషన్ దాఖలు చేశాయి. వీటిపై ఎల్లుండ సుప్రీంకోర్టులో విచారణ జరపబోతోంది. ఈ నేపథ్యంలో YCP పిటిషన్ కూడా వీటితో కలిపి సుప్రీంకోర్టు విచారించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరోవైపు YCP ఇప్పటికే పార్లమెంట్ ఉభయ సభల్లోనూ వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ఓటు కూడా వేసింది. అయితే రాజ్యసభలో ఎంపీలకు విప్ జారీ చేయలేదని జరిగిన ప్రచారాన్ని ఖండిస్తూ విప్పును కూడా బయటపెట్టింది. అయితే ముస్లింల కోసం పోరాడే క్రమంలో ఇతర వర్గాలకు దూరం కాకుండా YCP పలు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. కానీ ఇవాళ అనూహ్యంగా సుప్రీంకోర్టులో వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ అయితే దాఖలు చేయడం అయితే జరిగింది. మరి దీనిపై ఎటువంటి పరిణామాలు ఉంటాయనేది అయితే చూడాల్సి ఉంది.